దయ్యం లోతైన సముద్రం మధ్యలో ఇరుక్కున్న వ్యక్తి ఏ రకమైన సంఘర్షణను అనుభవిస్తాడు? ఆన్సర్ పరిహార పరిహార. గణితంలో తక్కువ సాధన కలిగిన పిల్లవాడు భాషా విభాగంలో పరిపూర్ణత సాధించడానికి ప్రయత్నిస్తున్నాడు. అతడు వాడిన రక్షక తంత్రం? ఆన్సర్ పరిహారం. ప్రధాన ఉపాధ్యాయుడు ఒక ఉపాధ్యాయుని నిందిస్తే అతడు తోటి ఉపాధ్యాయులతో ప్రధాన ఉపాధ్యాయుడిపై తనకేమీ కోపం లేదని, తనంటే చాలా అభిమానమని చెప్పడం. ఆన్సర్ ప్రతిచర్యా నిర్మితి. 10వ తరగతి ఫెయిల్ అయిన రాజేష్ తన తండ్రితో విద్యార్థులందరూ ఫెయిల్ అయ్యారని చెప్పడం. ఆన్సర్ ప్రక్షేపణం. వ్యక్తిలో విషమయోజన లక్షణం కాని అంశం? ఆన్సర్ ఇతరులు అడిగే ప్రశ్నలకు శాంతంగా జవాబు చెప్పడం. క్రింది వాటిలో మూర్తిమత్వం లక్షణం కానిది? 1. మూర్తిమత్వం స్థిరంగా ఉండదు, స్తబ్దంగా ఉంటుంది. 2. మూర్తిమత్వాన్ని అంచనా వేయవచ్చు. 3. మూర్తిమత్వాన్ని ఖచ్చితంగా కొలవలేం. 4. మూర్తిమత్వం వ్యక్తికి సంబంధించిన అన్ని లక్షణాల సమగ్ర స్వరూపం. ఆన్సర్ 1. మూర్తిమత్వం స్థిరంగా ఉండదు, స్తబ్దంగా ఉంటుంది. పిల్లవాడికి కొన్ని బొమ్మలు ఇచ్చి ఆడుకోమని చెప్పి ఆ ఆట ద్వారా అతడి మూర్తిమత్వాన్ని అంచనా వేస్తే అది? ఆన్సర్ ప్రక్షేపక పరీక్ష. క్రింది వాటిలో విషమయోజనం ఏర్పడే స్థితి? 1. అవసరాలకు మించి అవకాశాలు రావడం కానీ ఉపయోగించుకోలేకపోవడం. 2. అవసరం ఉండి అవకాశాలు లేకపోవడం. 3. అవసరాలకి అవకాశాలకు మధ్య సమతూకం లోపించడం. 4. ఏదీ కాదు. ఆన్సర్ 3. అవసరాలకు అవకాశాలకు మధ్య సమతూకం లోపించడం. ఒక ప్రముఖ వ్యక్తితో సంసర్గం చేసుకోవడం ద్వారా వ్యక్తి తన ఆత్మయోగ్యత, ఆత్మగౌరవ భావాలను పెంపొందించడానికి చేసే ప్రత్యేక కృషి ఏ రక్షక తంత్రానికి ఉదాహరణ? ఆన్సర్ తదాత్మీకరణం. రవి అనే వ్యక్తి డాక్టర్ కావాలని కాలేకపోయాడు. తన కుమారుడు రాజేష్ని డాక్టర్ని చేసి అందరి ముందు అతడి గురించి ప్రస్తావించి గౌరవాన్ని పెంపొందించుకున్నాడు. ఈ వ్యక్తి యొక్క ఉపయోగించుకున్న రక్షక తంత్రం ఏంటి? ఆన్సర్ తదాత్మీకరణం. ఆడలేక మద్దెల ఓటి అనే సామెతకు సరిపోయే రక్షక తంత్రం? ఆన్సర్ ప్రక్షేపణం. రాజస్థాన్ నుంచి వచ్చిన గీతకు రొట్టెలు తప్ప అన్నం తినడం ఇష్టం లేదు. కానీ చిత్తూరులోని తన బంధువుల ఇంట్లో అన్నం తప్ప వేరే ఉండదు. కాబట్టి విధిలేక అన్నం తినడం అలవాటు చేసుకోవడాన్ని ఏ రక్షక తంత్రంగా వివరించవచ్చు? ఆన్సర్ అంతర్లీనం. ఉపాధ్యాయుడు తనను కించపరుస్తున్నాడని భావించిన విద్యార్థి తల్లిదండ్రులకు తన బాధను వ్యక్తం చేయడం అనేది? ఆన్సర్ వ్యక్తీకరణం. రాజుకు పిల్లిని పట్టుకోవాలనుంది, కానీ పిల్లి కరుస్తుందేమో అని భయంతో దగ్గరికి వెళ్ళడానికి ఆలోచిస్తున్నాడు. అయితే ఇది ఏ రకమైన సంఘర్షణ? ఆన్సర్ ఉపగమ పరిహార సంఘర్షణ. స్నేహితురాలింటికి వెళ్ళిన ఉమకు తన స్నేహితురాలు చేసిన కాఫీ నచ్చకపోయినా బాగుందని చెప్పి తాగడం అనేది? ఆన్సర్ ప్రతిచర్య నిర్మితి. ఉష అనే బాలికను తన తండ్రి ఎందుకు ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వలేదు అని అడగ్గా ఆమె క్లాసులో ఎవరూ ఫస్ట్ క్లాస్లో పాస్ అవ్వలేదు అని చెప్పడం ఏ రక్షక తంత్రం? ఆన్సర్ ప్రక్షేపణం. పులితో ఫోటో దిగాలనుంది, కానీ చంపేస్తుందని భయంగా ఉంది. చెట్టు ఎక్కి పండు కోసుకొని తినాలనుంది, కానీ కింద పడుతుందేమో అని భయంగా ఉంది. ఇది ఏ సంఘర్షణ? ఉపగమ పరిహార సంఘర్షణ.
ఐఏఎస్ కావాలనుకున్న వ్యక్తి తాను ఐఏఎస్ కాలేకపోయినప్పటికీ ఒక జిల్లాను పరిపాలిస్తున్నట్లు కలలు కనడం ఏ రక్షక తంత్రంగా చెప్పవచ్చు? ఆన్సర్ స్వైరకల్పన. కింది వాటిలో అధివృక్క గ్రంథికి సంబంధించి సరైంది. 1. స్త్రీలలో అధిక అడ్రినలిన్ రక్తంలో కలవడం వల్ల మీసాలు గడ్డాలు వస్తాయి. 2. స్త్రీలలో అధిక అడ్రినలిన్ రక్తంలో కలవడం వల్ల జననేంద్రియ విధానం త్వరగా జరుగుతుంది. 3. స్త్రీలలో అడ్రినల్ స్థాయి తగ్గడం వల్ల మగవారి గొంతులా బొంగురుపోతుంది. 4. ఈ హార్మోన్ వ్యక్తి ఉద్వేగంపై ప్రభావాన్ని చూపుతుంది. ఆన్సర్ 3. స్త్రీలలో అడ్రినల్ స్థాయి తగ్గడం వల్ల మగవారిలా గొంతు బొంగురుపోతుంది. ఇటీవల ఢిల్లీ ఎన్నికల్లో ఓడిపోయిన పార్టీ ఆ బాధను తట్టుకోలేక నగరంలోని ప్రముఖ ఆఫీసుల, బస్సుల అద్దాలను పగలగొట్టడం ఏ రక్షక తంత్రం? ఆన్సర్ విస్థాపనం. గ్రంథి చిన్నగా ఉన్న వ్యక్తి పొడవుగా పెరగడానికి, పెరుగుదల ఆగిపోవడానికి ప్రధాన కారణమై అన్ని గ్రంథులను నియంత్రించేది? ఆన్సర్ పీయూష గ్రంథి. రాము 10వ తరగతి పరీక్ష రాస్తున్నప్పుడు పేపర్ చూడగానే చెమటలు పట్టి భయాందోళనకు గురయ్యారు. అంతేకాకుండా ప్రతి చిన్న విషయానికి అనవసరంగా ప్రతికూల ఉద్వేగాలను లోనవుతున్నాడు. ఈ సమయంలో అతడిపై ప్రభావం చూపే గ్రంథి? ఆన్సర్ అధివృక్క గ్రంథి. సాఫ్ట్వేర్ ఇంజనీర్ చూడడానికి లావుగా ఉన్న అతని కంపెనీలో సహోద్యోగులతో కలుపుగోలుగా ఉంటూ అందరి మన్ననలు పొందుతుంటాడు. అయితే షెల్టన్ ప్రకారం అతడు ఏ వర్గానికి చెందినవాడు? ఆన్సర్ స్థూలకాయలు. నల్లపిల్ల అని అందరితో హేళనకు గురైన అమ్మాయి ప్రఖ్యాత డాక్టర్గా పేరు తెచ్చుకోవడం ఏ రక్షక తంత్రానికి ఉదాహరణ? ఆన్సర్ పరిహారం. కవిత తన స్నేహితురాలు పెళ్లికి పిలిచినప్పుడు ఏదైనా బహుమతి తీసుకెళ్ళాలి, కానీ డబ్బులు ఖర్చు అవుతాయని ఆలోచించి ఏదో ఒక కారణాన్ని సాకుగా చెప్పి వెళ్ళలేదు. ఇక్కడ ఆమె ఉపయోగించిన రక్షక తంత్రం? ఆన్సర్ ఉపసంహరణ. వ్యక్తి సమస్యాత్మక ప్రవర్తనకు కారణం? 1. పిల్లల పట్ల తల్లిదండ్రుల వైఖరులు. 2. చెడు ప్రవర్తన గల సమవయస్కుల బృందాలు. 3. ప్రతికూల ప్రవర్తనను కలిగించే పరిసరాలు. 4. అన్నీ. ఆన్సర్ 4 అన్నీ. స్ప్రాంజర్ ప్రకారం సాంఘిక విలువలు పాటించేవారు ఏ విధంగా ఉంటారు? ఆన్సర్ ఉద్యమ స్ఫూర్తి, నాయకత్వ లక్షణాలతో సంఘసేవ చేస్తూ నిస్వార్థంగా ఉంటారు. క్విజ్ ప్రోగ్రాంలో అడిగిన ప్రశ్నలకు వెంటనే సమాధానం చెప్పకుండా కొంత సమయం తర్వాత గుర్తు తెచ్చుకొని చెప్పడం. ఆన్సర్ ఉపచేతనం. అధ్యాహం వ్యక్తిలో ఉన్నట్లు ఎలా గుర్తిస్తారు? ఆన్సర్ నైతిక విలువలు పాటించినప్పుడు. పాఠశాలలో ఒక విద్యార్థిని మిగిలిన విద్యార్థులు దొంగ అని సంబోధించినప్పుడు కాదు అని గట్టిగా విభేదిస్తే ఆ బాలిక ఉపయోగించుకున్న రక్షక తంత్రం? ఆన్సర్ నిరాకరణ. రెండుసార్లు డిఎస్సి రాసి ఉపాధ్యాయుడు కాలేకపోయిన మహేష్పై ప్రభావం చూపేది? ఆన్సర్ ఒత్తిడి. మూర్తిమత్వానికి సంబంధించి సరైన వాక్యం. 1. సాధారణంగా అందరిలో ఒకే రకమైన మూర్తిమత్వం ఉంటుంది. 2. మూర్తిమత్వం అంటే సాంఘిక మానసిక వికాసాల కలయికే మాత్రమే. 3. వ్యక్తికి వ్యక్తికి మధ్య మూర్తిమత్వంలో మార్పులు ఉంటాయి. 4. మూర్తిమత్వాన్ని ఖచ్చితంగా కొలవవచ్చు. ఆన్సర్ వ్యక్తికి వ్యక్తికి మధ్య మూర్తిమత్వంలో మార్పులు ఉంటాయి. 3 ఆన్సర్. అన్యాయంగా సంపాదించిన వ్యక్తి తన ఆస్తిని దానధర్మాలు చేస్తున్నాడు. ఇందులోని రక్షక తంత్రం? ఆన్సర్ ప్రాయశ్చిత్తం. ప్రిన్సిపల్స్ ఆఫ్ గెస్టాల్ట్ సైకాలజీ అనే గ్రంథాన్ని రాసిన వారు? ఆన్సర్ కర్ట్ కోప్కా.
ఒక ప్రత్యేక వృత్తిలో వ్యక్తి సాధనను ప్రావృత్तीకరించడానికి అతడిలోని ఏ గుణాలను ఎక్కువగా తెలుసుకోవాలి? ఆన్సర్ సహజ సామర్థ్యం. ఎమోషనల్ కెథార్సిస్ అంటే? ఆన్సర్ ఉద్వేగ ఒత్తిడి నుంచి మనల్ని మనం కాపాడుకోవడం. వ్యక్తిలోని ఉద్వేగాలపై నేరుగా ప్రభావం చూపే గ్రంథి? ఆన్సర్ అధివృక్క గ్రంథి. అవ్వా కావాలి బువ్వా కావాలిలో ఇమిడి ఉన్న సంఘర్షణ? ఆన్సర్ ఉపగమ ఉపగమ సంఘర్షణ. క్రింది వాటిలో ఒత్తిడి గల వ్యక్తి లక్షణం కానిది? 1 అతిగా నిద్రపోవడం, 2 ఆకలి లేకపోవడం, 3 చెమటలు పట్టడం, 4 తరచూ తలనొప్పి రావడం. ఆన్సర్ 1 అతిగా నిద్రపోవడం. ఒక విద్యార్థిని ఉపాధ్యాయుడు గేమ్స్ పీరియడ్లో ఆడనీయకుండా అభ్యసన కృత్యాలు చేయమనడం వల్ల అతడు అధిక కుంటానికి గురవడం అనేది? ఆన్సర్ మానసికమైంది. ఎడిపస్ కాంప్లెక్స్ అంటే? ఆన్సర్ మగ శిశువు తన తల్లి వద్ద నుంచి అధిక ప్రేమానురాగాలు పొందడం. వ్యక్తి మనసులోని ఉపచేతనంలో ఉండేవి? ఆన్సర్ సమీప కాలంలో జరిగిన కొంత ప్రయత్నంతో గుర్తుకు తెచ్చుకునే అంశాలు. ప్రత్యేక పిల్లల కోసం రూపొందించిన క్యాట్ పరీక్ష దేన్ని మాపనం చేయడానికి ఉపయోగపడుతుంది? ఆన్సర్ పిల్లల మూర్తిమత్వాన్ని తెలుసుకోవడానికి. చెడు అనకు కనకు వినకు అనే 3 కోతుల బొమ్మల ద్వారా కళ్ళు చెవులు నోరు మూసుకొని ఉండటంలో ఉన్న రక్షక తంత్రం? ఆన్సర్ ఉపసంహరణ. మూర్తిమత్వ కారకాల్లో శారీరక కారకానికి సంబంధించి సరికాని వాక్యం. 1 శరీరాకృతి చిత్త ప్రవృత్తికి సంబంధం ఉంటుంది. 2 శరీరాకారానికి మూర్తిమత్వానికి సంబంధం లేదు. 3 శరీరాకారానికి మూర్తిమత్వానికి సంబంధం ఉంటుంది. 4 ఏదీ కాదు. ఆన్సర్ 2 శరీరాకారానికి మూర్తిమత్వానికి సంబంధం లేదు. క్రింది వాటిలో మూర్తిమత్వ లక్షణం కానిది? 1 గతిశీలమైంది, 2 కొన్ని లక్షణాల సముదాయం, 3 అంచనా వేయవచ్చు, 4 అన్ని. ఆన్సర్ 2 కొన్ని లక్షణాల సముదాయం. క్రింది వారిలో చొరవ చూపే గుణం ఉన్నవారు? 1 అంతర్వర్తనులు, 2 బహిర్వర్తనులు, 3 ఉభయవర్తనులు, 4 ఎవరూ కాదు. ఆన్సర్ 2 బహిర్వర్తనులు. వ్యక్తి సంయోజనం నుంచి విషమయోజన దిశగా మారే ప్రవర్తన క్రమము? ఆన్సర్ సర్దుబాటు, సంఘర్షణ, కుంటనము, వ్యాకులత. డిక్షనరీ ఆఫ్ సైకాలజీ గ్రంథ రచయిత? Answer JP Chaplin. క్రింది వారిలో ఉభయవర్తనులు అని ఎవరిని అంటారు? 1 చొరవ చూపే గుణం ఉన్నవారు, 2 ఏ ఎండకు ఆ గొడుగు పట్టేవారు, 3 వారి కోసం వారు బతికేవారు, 4 అందరూ. ఆన్సర్ 2 ఏ ఎండకు ఆ గొడుగు పట్టేవారు. రక్షక తంత్రాలను పరిమితంగా ఉపయోగించుకునేవారు? ఆన్సర్ సమగ్ర మూర్తిమత్వం ఉన్నవారు. వ్యక్తిని తప్పు చేయాలని ప్రోత్సహించేది? ఆన్సర్ ఇడ్. క్రింది వాటిలో కుంటనానికి పర్యవసనాలు? 1 దౌర్జన్యానికి పాల్పడడం, 2 స్వైరకల్పనలు చేయడం, 3 అధిక కుంటనం వల్ల ఆత్మహత్యకు పాల్పడడం, 4 అన్నీ. ఆన్సర్ 4 అన్నీ. మానసిక తన్యతను తగ్గించుకోవడానికి అలగడం అనేది ఏ రక్షక తంత్రం? ఆన్సర్ ప్రతిగమనం. క్రింది వాటిలో మూర్తిమత్వానికి సంబంధించి సరికానిది? 1 లక్ష్యం దిశగా సాగుతుంది, 2 మారుతూ ఉంటుంది, 3 గతిశీలకంగా ఉంటుంది, 4 ఎక్కువ అస్థిరంగా ఉంటుంది. ఆన్సర్ 4 ఎక్కువ అస్థిరంగా ఉంటుంది.
కావాలని మర్చిపోవడం. ఆన్సర్ దమనం. క్రింది వాటిలో మానసిక అపవ్యవస్థ రకానికి చెందింది. 1 నాడీ రుగ్మతలు, 2 మనోవిక్షిప్తులు, 3 నాడీ రుగ్మతలు మనోవిక్షిప్తులు, 4 మానసిక అనారోగ్యం. ఆన్సర్ 3 నాడీ రుగ్మతలు మనోవిక్షిప్తులు. గీత అనే విద్యార్థిని నిరంతరము ఆత్మ న్యూనతతో ఉంటూ తాను ఎందుకు పనికిరాననే ఆలోచనలను కలిగి ఉండడం. ఆన్సర్ అవపాదం. క్రింది వాటిలో మానసిక ఆరోగ్యం అనే అంశానికి సంబంధించింది. 1 ధనాత్మక అంశం, 2 నిరూపించే అంశం, 3 రోగ చికిత్స అంశం, 4 అన్నీ. ఆన్సర్ 4 అన్నీ. వాస్తవికతతో సంబంధాలు తెగిపోయి తనదైన భ్రాంతిలో ఉంటూ సమగ్ర మానసిక క్షయానికి దారితీసే మానసిక అపవ్యవస్థ ఏ రకానికి చెందింది? ఆన్సర్ మనోవిక్షిప్తులు. సాంఘిక పరిసరాలతో సర్దుబాటు చేసుకుని జీవించే వ్యక్తి లక్షణం కానిది. ఆన్సర్ స్వీయ భావనను కలిగి ఉండడం. క్రింది వాటిలో సర్దుబాటు లక్షణం కానిది. 1 ఇది అందరితో ఒకే విధంగా ఉండదు. 2 ఒక వ్యక్తిలో సర్దుబాటు అనేది ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. 3 సర్దుబాటు గర్భస్థ శిశు దశ నుంచి చనిపోయే వరకు కొనసాగే నిరంతర ప్రక్రియ. 4 ఒక వ్యక్తి సర్దుబాటు అన్ని రంగాల్లో ఒకే విధంగా ఉంటుంది. ఆన్సర్ 4 ఒక వ్యక్తి సర్దుబాటు అన్ని రంగాల్లో ఒకే విధంగా ఉంటుంది. ఒక సంఘటనకు లేదా మార్పునకు, సవాలుకు వ్యక్తి శారీరకంగా మానసికంగా అతిగా స్పందించడమే ఒత్తిడి అని నిర్వచించిన వారు? Answer Murray. A Mind That Found Itself గ్రంథ రచయిత? Answer Clifford Beers. ప్రక్షేపక పరీక్షలకు సంబంధించి సరికాని వాక్యము. 1 పరీక్షలకు ఫ్రాంక్ మూర్తిమత్వ అంచనాలకు ఉపయోగించారు. 2 వ్యక్తిలో చేతన అచేతన భావాలకు వ్యక్తపరుస్తుంది. 3 ప్రయోజ్యుడు ఊహ ద్వారా సమాధానమిస్తాడు. 4 ఈ పరీక్షలో అస్పష్టమైన ఉద్దీపనలు ఉంటాయి. ఆన్సర్ 2 వ్యక్తిలో చేతన అచేతన భావాలను వ్యక్తపరుస్తుంది. కలల విశ్లేషణ ఎవరికి చెందిన రచన? Answer Sigmund Freud. మూర్తిమత్వ అంచనాకు ఉపయోగించే మూర్తిమత్వ శోధికల్లో మొదటిది? Answer Woodworth personal data sheet. మానసిక ఆరోగ్య పితామహుడు? Answer Clifford Beers. కార్యకారణ ప్రభావంతో అత్యంత విశ్వసనీయత గల పద్ధతి? ఆన్సర్ ప్రయోగ పద్ధతి. రోషాక్ సిరా మరకల పరీక్షలో మూర్తిమత్వాన్ని అంచనా వేసే అంశాలకు సంబంధించి డి చిన్న భాగాలు అనేది దేనికి చెందుతుంది? ఆన్సర్ స్థానం. జ్ఞానేంద్రియాల ద్వారా సమాచారం సేకరణ దేనికి చెందుతుంది? ఆన్సర్ చేతనావస్థ. ఒక విద్యార్థి ఊహాత్మక పరిస్థితుల్లో ఎలా ప్రతిస్పందిస్తున్నాడనే విషయం ఆధారంగా మూర్తిమత్వాన్ని అంచనా వేసే పరీక్ష కానిది? ఆన్సర్ సన్నివేశ పరీక్ష. క్రింది వాటిలో సరికాని జత. 1 రోషాక్ సిరా మరకల పరీక్ష, హెర్మన్ రోషాక్. 2 థీమాటిక్ ఆబ్సర్ప్షన్ పరీక్ష, Murray Morgan. 3. Children అపర్సెప్షన్ పరీక్ష ఎస్ బెల్లాక్, ఎల్ బెల్లాక్. 4. సాంఘిక మితి పరీక్ష ఫిలిస్ జాక్సన్. ఆన్సర్ 4. సాంఘిక మితి పరీక్ష ఫిలిస్ జాక్సన్. అనైతిక ఆలోచనలను కట్టడి చేసి వాస్తవాలను గ్రహించి ఎప్పుడూ మంచి పనులే చేయాలని ప్రోత్సహించే మనస్సు. Answer super ego. చిన్నపిల్లలతో హఠం చేయడం అనే సమస్యను మాన్పించడం ఎలా? ఆన్సర్ కోరికలు ఏ విధంగా అనుచితం కాదో చెప్పడం. బాల్య దశలో కనిపించే నిద్ర సమస్య కానిది. ఆన్సర్ స్వైరకల్పన. క్రింది వాటిలో సరికానిది. 1. సమరూప కవలలు ఒకే మూర్తిమత్వాన్ని కలిగి ఉంటారు. 2. మూర్తిమత్వం స్వీయ చేతనత్వంతో ఉంటుంది. 3. మూర్తిమత్వం లక్షణాల సమగ్ర స్వరూపము. 4. మూర్తిమత్వము ఏకీకృత మొత్తంగా జరుగుతుంది. ఆన్సర్ 1. సమరూప కవలలు ఒకే మూర్తిమత్వాన్ని కలిగి ఉంటారు. తార్కికత, శాస్త్రీయ దృక్పథం కలిగిన కుటుంబ వాతావరణంలో పెరిగిన శిశువు ఎలాంటి ప్రవర్తనను కలిగి ఉంటారు? 1. స్వావలంబన. 2. సహకారతత్వం. 3. బాధ్యతాయుత ప్రవర్తన. 4. అన్నీ. ఆన్సర్ 4 అన్నీ. క్రింది వాటిలో సరైన క్రమం. 1. లక్ష్యం, అవసరం, ఉత్సుకత, గమ్యం. 2. అవసరం, ఉత్సుకత, కదలిక, గమ్యం. 3. ఉత్సుకత, అవసరం, కదలిక, గమ్యం. 4. గమ్యం, ఉత్సుకత, అవసరం, కదలిక. ఆన్సర్ 2. అవసరం, ఉత్సుకత, కదలిక, గమ్యం. కలెక్టర్ కావాలనుకున్న వ్యక్తి లక్ష్యంగా మార్చుకుని గ్రూప్ 2 ఆఫీసర్ అవ్వడం ఏ రకమైన సర్దుబాటు? ఆన్సర్ రాజీ విధానాలను అనుసరించడం. రోషాక్ ఇంక్ బ్లాట్ పరీక్ష ఏ విధానానికి సంబంధించింది? ఆన్సర్ ప్రత్యక్ష విధానం. రూప సిద్ధాంతాల్లో హిపోక్రటస్ వర్గీకరణ ప్రకారం రక్తంలో శ్లేష్మ స్రావకం గలవారు ఏ విధంగా ఉంటారు? ఆన్సర్ నెమ్మదస్తులు, ఏకాకులు, సంఘంతో సంబంధం లేనివారు. మూర్తిమత్వ నిర్మాణంలో గురువులు, తల్లిదండ్రులు, మంచి స్నేహితుల వల్ల వికసించే భాగం. Answer super ego. క్రింది వారిలో అహం మనోవిజ్ఞాన శాస్త్రవేత్తగా పేరొందినవారు. 1 ఎరిక్సన్, 2 సిగ్మండ్ ఫ్రాయిడ్, 3 షెల్టన్, 4 క్రెష్మర్. ఆన్సర్ 1 ఎరిక్సన్. తరగతిలో ఒక విద్యార్థి అహం కలిగి ఉన్నాడని ఉపాధ్యాయుడిగా నీవు ఎలా గుర్తిస్తావు? ఆన్సర్ వాస్తవిక ఆలోచనలు కలిగి ఉన్నప్పుడు. ఫ్రాయిడ్ ప్రకారం విద్యార్థిలో తదాత్మీకరణం, అంతర్లీనీకరణం ఏర్పడి అధ్యాహం బాగా అభివృద్ధి చెందే దశ. ఆన్సర్ గుప్త దశ, 6 నుంచి 11 సంవత్సరాలు. క్రింది వాటిలో విద్యార్థి ప్రయత్నం లేకుండా చూసే ప్రతిచర్య. 1. కాలికి ముళ్ళు గుచ్చుకున్నప్పుడు కాలిని వెనక్కి లాగడం. 2. పాఠశాలలో గంట కొట్టగానే తరగతి గదిలోకి క్యూ లైన్లో ప్రవేశించడం. 3. ఈత నేర్చుకోవడం. 4. ట్రాఫిక్ వద్ద సిగ్నల్ పడగానే ఆగడం లేదా బయలుదేరడం. ఆన్సర్ 1. కాలికి ముళ్ళు గుచ్చుకోగానే కాలిని వెనక్కి లాక్కోవడం. ఒక తరగతిలో అనిత అనే విద్యార్థిని సామర్థ్యము అనే లక్షణాన్ని చూపుతుంది. అయితే ఎరిక్సన్ ప్రకారం ఆమె ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి. ఆన్సర్ శ్రమశీలత న్యూనత.
విద్యార్థి మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసే వంశ పారంపర్య కారకానికి సంబంధం లేనిది? ఆన్సర్ తల్లి శారీరక మానసిక ఆరోగ్యం. ఆల్పోర్ట్ లక్షణాంశ సిద్ధాంతం ప్రకారం విద్యార్థులు వివిధ సందర్భాల్లో ప్రదర్శించే దయ, ఉదారత, స్నేహం లాంటి వాటిని ఉపాధ్యాయుడిగా నీవు ఏ లక్షణాంశాలుగా పేర్కొంటావు? ఆన్సర్ ప్రాథమిక లక్షణాంశాలు. రెండు ఆకర్షణీయం కాని లక్ష్యాల మధ్య ఎన్నిక తప్పనిసరి అయినప్పుడు ఏర్పడే సంఘర్షణ. ఆన్సర్ పరిహార పరిహార సంఘర్షణ. సర్దుబాటు చేసుకునే వ్యక్తులు. ఆన్సర్ సమస్య పరిష్కార పద్ధతులను ఆశ్రయిస్తారు. రమేష్కి బాగా ఆకలిగా ఉన్నప్పుడు స్నేహితుడి ఇంటికి వెళ్ళాడు. వారు పలహారం ఇవ్వబోతే వద్దని చెప్పారు. అయితే అతడు అనుసరించిన రక్షక తంత్రం? ఆన్సర్ ప్రేరకం తారుమారు. టీచర్ కావాలనుకునే సీత డిఎస్సిలో తాను ఎంపిక కాలేదని తెలిసి చిన్నపిల్లలా ఏడవడం అనేది? ఆన్సర్ ప్రతిగమనం. క్రింది వాటిలో హేతుకీకరణాన్ని సూచించేది? 1. ఒక విద్యార్థి తనకిష్టమైన ఉపాధ్యాయుడిని అనుసరిస్తాడు. 2. పరుగు పందెంలో గెలవకపోయిన పిల్లవాడు పాదరక్షకులు చూపించి బాగోలేవని చెప్పడం. 3. తన చెల్లంటే ఇష్టం లేనివాడు ఆమెపై ఎక్కువ శ్రద్ధ చూపించడం. 4. విద్యార్థులతో చిన్నపిల్లాడిలా ఆడుకునే ఉపాధ్యాయుడు. ఆన్సర్ 2. పరుగు పందెంలో గెలవలేకపోయిన పిల్లవాడు పాదరక్షకులను చూపించి బాగులేవని చెప్పడం. సంఘర్షణ అనేది? ఆన్సర్ మానసిక ఉద్వేగం. విద్యార్థుల్లో విషమయోజనానికి ప్రధాన కారణం? ఆన్సర్ సరైన ఆత్మభావన లేకపోవడం. ఏ దశలో మగపిల్లలు తండ్రిపై, ఆడపిల్లలు తల్లిపై వినోదభావాన్ని కలిగి ఉంటారు? ఆన్సర్ శిశ్న దశ. కోపం, ధ్వంసం చేయడం, అవిధేయత, సహాయ నిరాకరణ లాంటివి ఏ లక్షణాలు? ఆన్సర్ ప్రవర్తన అపవ్యవస్థ.